చూడు బిడ్డ, ఇప్పుడు మనం కొత్త లెక్క చేయబోతున్నాం. ఇప్పుడు నేను ఎవరిని అని ఆ సంఖ్య మనల్ని అడుగుతుంది. ఆ స్థానాలలో, నా స్థానాలలో ఏమేమి ఉన్నాయి మూడంకెల సంఖ్యను మనకు చెప్తుంది. నేను ఎవరినో చెప్పండి అని అడుగుతుంది మనను. ఆమె అది ఎవరో ఆ సంఖ్య పేరేందో మనం చెప్పాలి. చూడు, నేను మూడంకెల సంఖ్యను ఒకట్ల స్థానంలో 3 ఉంది, పదుల స్థానంలో 2 ఉంది, వందల స్థానంలో 1 ఉంది. నేను ఎవరిని అని అడుగుతుంది. మీరు ఏం చేస్తారు? ఫస్ట్ ఇచ్చిన డాటా పెట్టుకోండి. ఒకట్ల స్థానంలో 3 ఉంది కదా, 3 తీసుకో. ఒకట్ల స్థానంలో పెట్టు, ఫస్ట్ ఆ రింగులలో పెట్టు. గుడ్. నెక్స్ట్ పదుల స్థానంలో 2 ఉంది, 2 తీసుకో.
తీసుకున్నా.
నెక్స్ట్ వందల స్థానంలో ఏముంది? 1 ఉంది, 1 తీసుకో. లెక్కలో ఇచ్చిన డాటా మొత్తం నువ్వు పెట్టుకున్నావు. ఇప్పుడు ఏం చేయాలి? దాని పేరు రావాలంటే ఇక్కడ ఆర్డర్లో ఇది అమర్చబడి ఉంది, ఒకట్లు, పదులు, వందలు. ఈ ఆర్డర్లో దాన్ని పెట్టేస్తే దాని పేరు వచ్చేస్తుంది. ఒకట్ల స్థానంలో ఏం పెడతావు? ఒకట్ల స్థానంలో ఏ నెంబర్ పెడతావు?
3.
పెట్టు. 3 ఏడుంది?
ఈడ గీ 3 అనుకున్నా.
మరి ఇక్కడ చూస్తూ
ఇక్కడ
ఒకట్ల స్థానం ఏడుంది?
ఈడ
వాడు పెట్టు.
3
పదుల స్థానంలో ఏం పెడతావు?
2
2 పెట్టు. మరి ఒకట్ల స్థానంలో ఏం పెడతావు?
1
పెట్టు.
వందల స్థానంలో
సారీ, వందల స్థానంలో ఏం పెడతావు?
101.
పెట్టు. ఏంది ఆ సంఖ్య? ఏమొచ్చింది? పేరు వచ్చిందా ఇప్పుడు? ఏంది అది?
123.
Very good. ఇప్పుడు తెలుగులో పెట్టేసాయి. 123. తీసుకో, కార్డ్స్ తీసుకో. 100
120.
100 100 100 ఎడబెట్టినావు? 100 1 ఉంది.
100
100. ఇప్పుడు ఏం పెట్టాలి?
20
20 20 పెట్టు, 3 పెట్టు.
3
అలా సరిపోదు.
23.
123, 123. ఇప్పుడు ఆ నెంబర్ ఏమొచ్చింది? ఆ నెంబర్ ఏమొచ్చింది? ఇక్కడ నెంబర్ రాయి ఫస్ట్.
3
ఇక్కడ తెలుగులో రాసాయి. ఇక్కడ ఉంది కదా 123, తెలుగులో రాసాయి 123. Very good. 123. Cards తిప్పు, నీకు ఇంగ్లీష్లో వచ్చేస్తుంది. 1 చదవాలి. 1 1.
100. అట్లా వచ్చినప్పుడు ఏం చేయమని చెప్పిన నేను? 100 తర్వాత అండ్ పెట్టమని చెప్పిన. అండ్ పెట్టు. అండ్ 20. చదవండి అన్న, సంఖ్య చదవండి. 1.
123.
Very good. ఇదే ఇంగ్లీష్ ఇక్కడ రాసి, దాని పేరు తెలుగులో చెప్దాం, ఇంగ్లీష్లో చెప్దాం.
R E E 3.
చదవండి. ఎవరు ఈ సంఖ్య ఇప్పుడు చెప్తారా? పేరు చెప్పండి, ఏం పేరు? తెలుగులో చెప్పండి ఫస్ట్.
123.
ఇంగ్లీష్లో చెప్పండి.
123.
అండ్ మర్చిపోతున్నారు. 100.
123.
చెప్పండి, ఆ నెంబర్ మళ్ళీ చెప్పండి.
123.
ఇంగ్లీష్లో చెప్పండి.
123. 123.
Very good.
And.